అయ్యగారు ఇప్పుడు నెంబర్ తీసుకున్నాను కదా, నేను పాస్టర్ గారినండి.
ఆహా, ఆ, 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 ఆ.
అది సార్, అది సార్.
ఫోన్ చేశారా? Okay okay.
ఈ నెంబర్కి మీరు పెట్టగలరా?
వాళ్ళని అడగాలి సార్, వాళ్ళని అడిగితేనే కానీ పెట్టను నేను.
మాట్లాడి తెలియజేస్తామంటారా?
మరి మాట్లాడాలి కదండి. వాళ్ళందరినీ ఇచ్చామనుకోండి, నా నెంబర్ మిమ్మల్ని ఎవడమ్మన్నాడు అన్నాడు అనుకోండి, నేనేం చెప్పడానికి ఉండదు. <laughs>
కాదు కాదు కాదు, మనం ఏంటంటే మన పాస్టర్ల భవిష్యత్తు కోసమే కదా మనం చేసేది.
అదేనండి, ఇప్పుడు మంచి చేసినా ఏం చేసినా వాళ్ళను మరి మన ఇష్టం కాదు కదండి వాళ్ళ నెంబర్ ఇవ్వడం.
అంతేలే.
ఓకే సార్, అడిగి అప్పుడు చెప్తాను.
ఇప్పుడు అలా కాదండి, ఇప్పుడు మనం ఈ గవర్నమెంట్ నుంచి ఒక 40,000 50,000 నేను రాద్దాం అనుకుంటున్నాను ప్రతి పాస్టర్కి. అది ఎట్లా అంటారు మరి?
ఎట్లా అంటారంటే ఏం చెప్తాం సార్, గవర్నమెంట్ ఒక లాగలేదు. ఏమో మీరు 40,000 ఇమ్మంటున్నారు, మీకు 40,000 ఇస్తాం. మీ ఇప్పుడు చర్చిలో కూడా 40,000 50,000 లక్ష రూపాయలు వచ్చి చర్చిలు కూడా ఉన్నాయండి. అప్పుడు వాళ్ళు లక్ష మీద వచ్చి అన్నీ అడాప్ట్ చేసుకుంటారు, ఏం చేయగలను అప్పుడు? ఇప్పుడు పెద్ద పెద్ద చర్చిలు కూడా ఉంటాయండి, నిడదవోలులో 2-3 లక్షలు వచ్చే చర్చిలు ఉన్నాయి.
ఓకే.
అప్పుడు ఇబ్బంది కదండి మరి.
అట్లా అంటారా?
అవునండి, నా ఆలోచన అది. మీరు అడాప్ట్ చేయండి, మీరు 50,000 40,000 తీసుకున్నారు కాబట్టి మీ కుటుంబ పోషణకు 40,000 సరిపోద్ది.
అప్పుడు ఒక పని చేద్దామండి,
అయ్యా.
మనం 80,000 రాస్తాము ఒక్కొక్క పాస్టర్కి. నెలకు 80,000 ఇవ్వాలండి. మధ్యలో క్రిస్మస్కి ఏమో మనం బోనస్గా ఒక 2-3 లక్షలు, ఒక 2 లక్షలు రాద్దాం బోనస్. అప్పుడు మనకు సరిపోయింది కదా. నెలకి 80,000 40,000 అంటే మీకు 10 లక్షలు దాదాపు అవుతాయి ఒక సంవత్సరానికి అనుకో.
అవునవునండి.
బోనస్ ఒక 2 లక్షలు అనుకుందాం, 12 లక్షలు వస్తాయి ఒక పాస్టర్కి నెలకి, సంవత్సరానికి.
అవునవును, సరిపోతాయండి మరి అప్పుడు.
సరిపో. అప్పుడు అడాప్ట్ చేసుకున్న ఇబ్బంది ఉండదు అంటారా?
ఉండదండి మరి.
అది అలా చేద్దాం మరి. అవునండి, అలా చేయమంటారా అయ్యగారు?
ఏం అలా చెయ్యాలంటే ఏం చెప్తాను సార్, నేనైతే తీసుకుంటలేదు. నేను వాళ్ళ దగ్గర నుంచి నేను దాన్ని ఆశించలా.
ఉమ్. ఓకే. అదే చెప్పండి.
ఏ కష్టం ఇప్పుడు. ఎందుకంటే మోషే అంటాడు, అల్పకాలం పాపభోగం అనుభవించి మీకు తెలియదని కాదంటే నేను ఏదో నాకు గుర్తొచ్చి
ఉమ్. అదే అయ్యగారు చెప్పండి చెప్పండి.
అల్పకాలం పాప అనుభవించడం కంటే నా దేవుని సన్నిధిలో శ్రమ అనుభవించడం మేలని, నా ప్రజలతో శ్రమ అనుభవించడం మేలన్నాడు కదా.
అవును.
అలాగే మన చర్చిలో వచ్చింది మనం సరిపెట్టుకుని అలా ముందుకు సాగిపోతే చాలానే ఆలోచన.
ఆ, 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 ఆ. ఆ.
ఇంకొన్న వాళ్ళని కనుక్కోండి అయ్యా, కనుక్కొని
నేను చేస్తా, ఒక్క నిమిషం సైలెంట్గా. ఉమ్.
చేయండి అయ్యా.
మీరు కాదండి, వేరే ఫోన్ వచ్చింది నాకు.
అలాగే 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 ఏమన్నా
వేరే ఫోన్ వస్తే మాట్లాడుతాను ఇంకా మిమ్మల్ని మీతో మీ కంటిన్యూ.
ఉన్న వాళ్ళని ఏదైనా కనుక్కొని
ఇప్పుడు కాదు సార్, మీరు అంటే ఇప్పుడు ఒక్కొక్కటి ఇక్కడ నేను బెంగళూరులో కూడా చర్చ ఉంది.
చేయండి.
బెంగళూరులో ఏంటంటే ఒక్కొక్కరికి 10 లక్షలు, 15 లక్షలు, ఒక్కొక్కరికి 18 లక్షలు వచ్చే వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు అలా వచ్చిన వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళు అడాప్ట్ చేసుకుంటారు అయ్యా.
లేదు, వాళ్ళు అడాప్ట్ చేసుకోకుండా అక్కడ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఒక్కొక్కరు 40,000 30,000 ఇద్దామనే ఆలోచనతో అక్కడ మేము మాట్లాడామండి బెంగళూరు గవర్నమెంట్ తో.
అంటే ఇలాంటివన్నీ అడాప్ట్ చేసుకుని ఆ సొమ్మే మన అందరికి పంచిపెట్టి ఇలా చేస్తారండి.
ఆ, ఇప్పుడు మనకు ఉద్యమం అయితే స్టార్ట్ చేసాం అనుకోండి, అంటే మీరు అంటున్నారు ఏంటంటే 4 లక్షలు 5 లక్షలు వచ్చి చర్చిలు ఉన్నాయి కదా, మరి ఆదాయం అంతా గవర్నమెంట్ తీసుకుంటే మనకి ఇబ్బంది కదా అంటారు.
అవునండి అయ్యా.
ఉమ్. అది కూడా మరి పాపం అది ఇప్పుడు మనకి ఏదైతే నెలకి 4 లక్షలు 5 లక్షలు మనకు ఆదాయం వస్తుందో అది ముట్టుకోకుండా మనకి గవర్నమెంట్ తరపు నుంచి డబ్బు తీసుకుంటే బెటర్ కదా. ముందుగానే అగ్రిమెంట్ చేసుకొని మన గవర్నమెంట్ తో.
అవునవునండి. ఇప్పుడు మనం మనకున్న అన్ని ఆడవశం చేస్తామండి.
ఆ,
ఈ దస్తావేజులు అయ్యి ఫోటో స్టాట్ ఇవి ఇమ్మంటారు ఖచ్చితంగా.
ఉమ్, ఆ,
ఇవన్నీ ఇచ్చాక అదే చేస్తారండి.
అట్లా ఎట్లా ఇస్తామండి మన ఆదాయం. ఇప్పుడు దశం భాగం ఉంటుంది, ప్రత్యేక కానుక ఉంటుంది. మరి ఏదైనా సభలు పెడితే కూడా కానుకలు తీసుకుంటాం.
అవునండి.
ఉం? అలాగే ఏదన్నా పెళ్లి జరిగినా కూడా కానుకలు తీసుకుంటాం. ఉం?
అవునండి.
ఇంకొకటి ఏంటంటే ఎవరన్నా ఇప్పుడు కిడ్నీ బాధితులు, హార్ట్ బాధితులు ఉన్నారనుకోండి, వాళ్ళకి వైద్యం చేసుకుంటారు కదా,
అవునండి. అవునండి.
ఆ వైద్యంలో కనీసం 10 లక్షలు 15 లక్షలు బిల్లు అయ్యే వాళ్ళు ఉంటారు చాలా మంది పెద్దవాళ్ళు.
అవునవునండి.
ఆ 15 లక్షల్లో కూడా దశం భాగం తీసుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇది హార్ట్
ఉంటారండి.
ఏమండి,
అవునండి అయ్యా.
నా ఫ్రెండ్స్ నలుగురు ఐదుగురు ఉన్నారు.
ఆహా!
ఎవరికైనా హార్ట్ అటాక్ వచ్చింది అనుకోండి, వాళ్ళకి హాస్పిటల్ బిల్లు 20 లక్షలు 30 లక్షలు అవుద్దండి పెద్దవాళ్ళకి.
అవునవునండి.
ఆ 20 లక్షలు 30 లక్షల్లో దశం భాగం పాస్టర్కి ఇస్తారు.
ఆహా! అలాగండి.
ఆ, ఇప్పుడు అవి కూడా అవి కౌంట్కి రావులేండి నాకు తెలిసి. అవి మన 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 దశం భాగాలు అవన్నీ కౌంట్కి వస్తాయంటారు గవర్నమెంట్కి?
మరి కౌంట్కి వెళ్ళవండి అయ్యి. మన దశమ భాగాలు మనం జాగ్రత్త పెట్టుకుంటాం. మనకి ఇప్పుడు మనకి సంస్థ ఉంటే సంస్థకు పంపించుకుంటాం. వాళ్ళు కౌంటింగ్ చేయడానికి ఉండదండి.
అదే కదా. మీకేమన్నా ఫండ్స్ వస్తున్నాయా సార్ పాస్టర్ గారు?
అయ్యా
ఫండ్స్ ఏమన్నా వస్తున్నాయా? నాకు
అయ్యా నాకే ఫండు రాదండి అయ్యా.
ఫండ్స్ వస్తాయండి.
నాకు ఒక్క ఫండ్ కూడా రాదు. నేను బైబిల్ మిషన్లో పనిచేస్తున్నా. వాళ్ళు మాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వరు.
అదేంటి వస్తాయండి మనందరూ. ఇప్పుడు మీకు అదే మీకు తెలియని రహస్యాలు ఉన్నాయి చాలా. మన పాస్టర్లో కూడా మోసాలు జరుగుతున్నాయి, మీకు అర్థం కావట్లేదు.
జరుగుతాయండి. తీసుకుంటే తీసుకోవచ్చండి వాళ్ళు.
ఉమ్,
మాకు ఒక్క రూపాయి కూడా ఎవరు. మా పేర మీద తీసుకుంటే తీసుకోవచ్చు. ఫండ్స్ లేకుండా ఏ సంస్థ ఉండదండి.
ఉమ్, ఉమ్,
ఏ బయట నుంచి కర్ణాటక లేక మధ్యప్రదేశ్ వాళ్ళు ఏ పంపిస్తారండి.
ఉమ్,
కానుకలు పంపించకుండా ఉండరు.
ఉమ్.
వాళ్ళే అవన్నీ వాళ్ళు తీసుకుంటారు. మేమైతే మా 10% కూడా అక్కడికే పంపిస్తాం. మేము
ఎక్కడికి?
గుంటూరు అండి.
గుంటూరు. ఏ చర్చ్ అండి?
Bible mission,
Bible machine కా?
Bethel house, Guntur,
ఏదండి?
Pedakakani,
పెదకాకాని.
Bethel house, Railupeta, Guntur.
Okay okay. అక్కడ పంపిస్తారా మీరు?
అవునండి.
ఓకే, పోన్లండి. ఎంత వస్తాయి అందరికి? ఇప్పుడు చాలా ఉన్నాయి కదా వాళ్ళవి.
అబ్బో బోల్డంత ఇంచుమించుగా 14 దేశాలు, 18 దేశాలు ఉన్నాయి. 18 దేశాల్లో ఉంది.
18 దేశాలు అంటే బాగానే ఉంటుందండి వీళ్ళకి నాకు తెలిసి. ఎంత ఉండొచ్చు?
అవి ఏం చెప్పలేమండి, ఎంత అనేది మాకు వివరం తెలియదు.
నెలకొక 40-50 కోట్లు వస్తాయి అనుకుంటారా?
ఏమో చెప్పలేమయ్యా, మాకు వివరాలు చెప్పరాళ్ళు.
మీరు ఎంత ఇస్తారు?
ఏం మాకు ఎంత వస్తే ఓ నెలకే ఎంత వస్తే అంత పట్టుకెళ్ళిస్తామండి.
ఓకే. ఇప్పుడు మన సంస్థ వాళ్ళు ఉన్నారు కదండి మన వాళ్ళు. ఇప్పుడు మన వాళ్ళు ఇప్పుడు మన సంస్థలో పనిచేసే వాళ్ళైనా మాట్లాడి గవర్నమెంట్కి మనకైనా తెప్పియొచ్చు కదా. ఇప్పుడు మీరు ఎటు మీకు వచ్చే ఆదాయంలో దశం భాగం వాళ్ళకి ఇస్తున్నారు కదా.
అవునండి.
ఇప్పుడు మన సంస్థ వాళ్ళకైనా మనం ఇప్పించవచ్చు కదా గవర్నమెంట్ తరపు నుంచి.
ఇప్పించొచ్చండి అయ్యా.
అదే మీరు నాకు నంబర్లు ఇస్తే నేనేం చేస్తానంటే అవన్నీ వాళ్ళతో మాట్లాడతాను. నేను ముందు వాళ్ళ అభిప్రాయం తెలుసుకుంటాను.
అలాగండి అయ్యా, అడుగుతానండి. మా ప్రెసిడెంట్ని అడుగుతాను. వైస్ ప్రెసిడెంట్ కదండి మరి. నా పైన వైస్ ప్రెసిడెంట్ ఉంటాడు, దానిపైన ఆనరబుల్ ప్రెసిడెంట్ ఉంటాడు. వీళ్ళందరినీ కనుక్కుని పంపించాలండి.
ఎవరండి ప్రెసిడెంట్ గారు? ఎవరు?
ఆయన పేరు నాని అని.
నాని గారు.
ఒకసారి అయితే కనుక్కోండి. మరి కనుక్కుంటే దాన్ని బట్టి మనం ఖచ్చితంగా, నేనేంటంటే మన వాళ్ళకి మేలు జరగాలనే తప్ప ఇంకొక వేరే కాదండి.
అలాగే అలాగండి అయ్యా.
మనం ఏంటంటే చాలా చాలా కాలం నేను ఈ సేవలో ఉన్నాను. మన సేవ చేసే వాళ్ళకి ఎవరికైనా ఏదైనా మేలు చేద్దాం గవర్నమెంట్ తరఫున, మన వాళ్ళు బాగుపడతారు కదా.
అయ్యా.
ఇప్పుడు చాలా మందికి కార్లు ఉన్నాయండి, ఫ్లైట్లు కొన్న వాళ్ళు ఉన్నారు మన వాళ్ళు, లేరా?
ఉన్నారండి అయ్యా.
కార్లు కొన్న వాళ్ళు ఉన్నారు, ఫ్లైట్లు కొన్న వాళ్ళు ఉన్నారు, బిల్డింగ్లు కట్టిన వాళ్ళు ఉన్నారు.
ఉన్నారండి అయ్యా.
కానీ కొంతమంది పేదవాళ్ళు కూడా ఉన్నారండి.
ఉన్నారండి.
ఏమంటారు? ఇప్పుడు ఏం తెలుసా మీకు కలవర సతీష్, మన కలవర సతీష్ గారు,
కల్వరి
సతీష్,
తెలుసండి అయ్యా.
ఆయన ఎంత వస్తాయి అనుకుంటారో తెలుసా మీకు ఆయనకి నెలకి?
ఏమోనండి, ఆయన చాలా వస్తుంది, ఆయన పెద్ద సంస్థ. పెద్ద సంస్థ అండి ఆయన.
ఈయన పాలిమనేలు తెలుసా? గుంటూరు, మన విజయవాడ,
ఎవరండి ఆయన?
విజయవాడ పాలిమనేలు అండి.
ఆయన తెలియదండి నాకు.
తెలీదా? ఆయన కూడా బాగా వస్తాయండి. వాళ్ళు కోట్లు కోట్లు పెట్టి స్థలాలు కొని చర్చి కట్టిస్తున్నారు. వాళ్ళు పాస్టర్లకి అయితే కొంచెం తక్కువ ఇస్తున్నారట పాపం. పాస్టర్లకి 20,000 అంట జీతం.
అంతేనండి. ఇప్పుడు ఎందుకంటే పెద్ద పెద్దోళ్ళు వాళ్ళ జోలికి మనం వెళ్ళలేమండి, వాళ్ళని అడగలేము.
ఆ, ఆ,
ఏ పేదోళ్ళు చిన్న చిన్న సేవకులు అక్కడ 10,000కి 15,000కి పనిచేసే వాళ్ళు ఉంటారు.
ఆ. ఇది అన్యాయం కదండి. ఇప్పుడు వాళ్ళకి నువ్వు 20,000 25,000 ఇచ్చి నువ్వు వాళ్ళ దగ్గర నుంచి 5 లక్షలు 10 లక్షలు వసూలు చేయటం తప్పు కదా.
ఏం చెప్తామండి మనం.
ఉమ్.
మనం వాళ్ళని డిమాండ్ చేయడానికి కానీ లేక అడగడానికి కానీ మనం సరిపోమండి.
ఆ, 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 ఆ. ఇప్పుడు మధ్య మరి బాప్టిజాలు తీసుకుంటున్నారా చాలా మంది మన దగ్గర?
అవునవునండి.
ఆ?
అవునండి అయ్యా.
ఉమ్. పోన్లేండి, బాగా చేయాలి సార్. బాగా మనం
అలాగే సార్.
అందరం కూడా యేసయ్యకి మనం సాక్షులుగా ఉండాలి.
అవునండి
ఆ?
అయ్యా. అయ్యా అలాగండి అయ్యా. ప్రార్థన చేయండి బాబు.
ఆ, చేద్దాం చేద్దాం. చిన్న డౌట్ అయ్యగారు,
అయ్యా
చిన్న మనం సబ్జెక్టు చిన్న డౌట్ ఒకటి ఉంది నాది.
అయ్యా.
మీరు రెండవ రాజులు 6వ అధ్యాయము 27 నుంచి 32 ఎప్పుడైనా చదివారా? రెండవ రాజులు
అయ్యా నాకు ఇక్కడ ఏదో మీటింగ్ జరుగుతుంది పక్కనే.
హలో,
చెప్పండి అయ్యా.
ఇప్పుడు రెండో రాజుల్లో పుట్టిన బిడ్డని వండుకొని తినే పరిస్థితి తీసుకొస్తానంటాడు యెహోవా గారు.
అయ్యా.
అప్పుడు ఏంటంటే ఒక జంట ఒక రాజు దగ్గరికి వెళ్ళుద్ది.
అయ్యా.
మా బిడ్డను వాళ్ళు వండుకొని తిన్నారండి, వాళ్ళ బిడ్డను ఇప్పుడు ఈ రోజు మేము వండుకొని తినాలి, కానీ మాకు ఇవ్వట్లేదండి, దీనికి న్యాయం చెప్పండి అని చెప్పేసి వాళ్ళు అడుగుతారండి రాజుని.
అయ్యా.
అడిగితే అప్పుడు ఆయన అంటాడు, అయ్యో ఈ ఈ ఈ దుష్కార్యము యెహోవా వలన కలిగినది, ఏల నాకు చావు రాలేదని చెప్పి ఏడుస్తాడండి అయ్యగారు.
అయ్యా. అయ్యా. అయ్యా.
ఇది ఎట్లా అని ఒకసారి డౌట్ వస్తుందండి నాకు. మీకు ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయంలో ఉంటుంది, అది 24 నుంచి 32, 53 నుంచి 54లో ఉంటది. యెహోవా దేవుడు ఏమంటాడంటే, నన్ను నమ్మకపోతే నాశనం చేస్తా, నువ్వు పెళ్లి చేసుకుంటే నీ భార్యను వేరే వాళ్ళతో సంసారం చేస్తా, నీ కుమారుల మాంసము నీ కుమార్తెల మాంసము నీతో తినిపిస్తా అంటాడండి యెహోవా దేవుడు.
అయ్యా.
చదివారా?
చదివాను కానీ అంత డీప్లోకి వెళ్ళలేదండి, చూస్తాను సార్.
అయ్యో అయ్యో. మళ్ళీ ఇంకోటి ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయం 56 నుంచి 62 అండి. తనకు పుట్టబోయే పిల్లలను, అయ్యా తనకు పుట్టబోయే పిల్లలను మావిని రహస్యంగా భర్తకు తెలియకుండానే తానే తినే పరిస్థితి వస్తానంటది యెహోవా దేవుడు.
చూస్తానండి.
అదే ఇప్పుడు ఇక్కడ జరిగింది అనమాట. ఇక్కడ ఏం చెప్తాడంటే, మీరు ఎప్పుడైనా సబ్జెక్ట్ చూసుకోండి, మీరు చెప్పడానికి కూడా బాగుంటది.
అలాగే అలాగే
ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయము 56 నుంచి 62. తనకు పుట్టబోయే పిల్లలను మావిని
అలాగే అలాగే.